తూప్రాన్ ఆర్డీఓ కార్యాలయంలో మూడు గంటల పాటు రైతు కుటుంబం ఆందోళన చేపట్టింది. తమ భూమి రికార్డులు తారుమారు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పంతొమ్మిది పాయింట్ ఐదు గుంటల వ్యవసాయ భూమిని ఫేక్ ఓఆర్సీతో రికార్డులు తారుమారు చేశారని తూప్రాన్ ఆర్డీఓ కార్యాలయంలో మూడు గంటలు రైతు కుటుంబం ఆందోళన చేపట్టింది. మనోహరాబాద్ మండలం వెంకటాపూర్ అగ్రహారం గ్రామ దోమల లక్ష్మి కుటుంబం సర్వే నెంబర్ మూడు వందల పదిహేడులోని తమ భూమిని తమకు రికార్డుల్లో చేర్చాలని మూడు సంవత్సరాలుగా ఆర్డీఓ చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని బోరున విలపించారు. ఫేక్ హెచ్ఆర్సీని రద్దు చేసి తమ భూమిని తమకు ఇవ్వాలని ఆందోళన చేశారు. ఆర్డీఓ పట్టించుకోవడం లేదన్నారు. H R C, Lokayukta, S C S T, C C L జిల్లా కలెక్టర్లకు ఫిర్యాదు చేశామని న్యాయం చేయాలని వేడుకున్నారు.
వాళ్ళు నుంచి అలా దున్నలే, డబ్బుల మీద నడుస్తురు అంతే, డబ్బుల మీద నడుస్తురు. ఏమన్నా అంటే తెలంగాణ దొరకకపోవడము, ఆర్డీఓ డబ్బులు ఇస్తాను డబ్బులు ఇస్తాను. ఇప్పుడు ఒక్కడే ఉంటే వెనక వీళ్ళు పోకపోతే చంపుతురు కదా ఆయననైతే. ఈ మాట అంటే
ఓడేమో టిప్పర్ ఎక్కి
నేను చేసిన వాళ్ళని నేను వదిలిపెట్టను. ఎమ్మెల్యే అయినా ఎంపీలైనా ఎవరైనా నేను వదిలిపెట్టను. నాకు అన్యాయం చేస్తే నేను ఊరుకుంటాను కాదు, వదిలిపెట్టను.
పంట అంటుంది కదా సారు, సారు చూసిండేమో మరి.
నా భూమి ముప్పై తొమ్మిది గుంటల భూమి, నాలుగైదు ఫ్యామిలీలు ఉన్నాం మేము. మళ్ళా ఇవాళ ఎవరికో పైసలు దిగిపోయి పైసలు తీసుకొని ఎవరికో చేస్తుంటే ఊరుకోండవు.
ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు వచ్చినాయి సార్? అప్పటి నుంచి మేము ఇండ్లు కట్టుకున్నాం అన్న, మా పొలం
నేను మంచి సారు, నేను నా మంచి మూడు సంవత్సరాలు ఆగిన మీ పుణ్యమని, మీ మీ పుణ్యానికి మేము కొట్టుకొని వస్తున్నాం.
ఇందిరమ్మ ఇండ్లు.
మీరు చేసిన పుణ్యానికి చేయలేదు. వాడు మాది నక్సలేట్, వాడు నా మాది నక్సలేట్, మంచి మంచి వాళ్ళు ఉన్నారు అందులో.
మొన్న కొన్నారు సార్, మొన్న
వాళ్ళు నన్ను ఏం చేయలేరు, చంపుతారు మమ్మల్ని అంటే మా ప్రాణాలకు వచ్చింది.
అమ్ముకున్నారు, అమ్ముకొని మళ్ళా కొన్నారు. వాళ్ళు అమ్మిరు సార్, మేము కొన్నాం.
వాడు మాజీ నక్సలేట్ వీడు ఉన్నాడు, వాళ్ళు డీలర్లు వీళ్ళందరూ ఏడైదు మంది వీళ్ళ అంతా కుమ్మేకాయ నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు కూడా?
మళ్ళా ఓట ఓట తీసుకున్నారు, అన్ని చేసిరు.
చంపుతావా?
తెలంగాణ అంటే ఆడ ఎవరు అమ్ముతారు కదా, పైసలు ఇస్తే దాంట్లో లేకుంటే మావాడు ఎక్కదు కదా సార్.
అంతేవా చంపుతావా? ఏం చేస్తావు చేసుకున్నావు, చంపుతావా నన్ను? రాగానే నువ్వు ఎవరైనా చేసిర్రు అంతా చూసి బాగుంది. నువ్వు మేము మూడు ఏళ్ళ నుంచి ఆపుతున్నావు నన్ను, మూడు సంవత్సరాల నుంచి ఆపుతున్నావు. ఏమైంది? దొంగ తెచ్చి నీ ముందర పెట్టినా చెయ్యి దొర అని ఇంతవరకు ఏమా ఇంతవరకు ఏమా నువ్వు పెట్టం. నీతో సహా ఆర్డీఓ ఆర్డీఓ సిబ్బంది, రెవెన్యూ వాళ్ళు, ఇలా కుమ్మెక్కైన వాళ్ళను అందరినీ ఎవరిని వదిలిపెట్టలేదు.
మేము ఇస్తాం అంటారు. ఆ పేరు మీద ఎక్కిమంటే ఎక్కదంటాడు. మరి వాళ్ళకి ఎట్లా ఎక్కుతుంది సారు?
న్యాయస్థానము రేవంత్ రెడ్డి దాకా కూడా వెళ్తా నేను, అర్థమైందా?
వాళ్ళ పేరు మీద ఎక్కుతుంది మాకు ఎక్కడ
ఎవరు వదిలిపెట్టలేదు. నా ఎంత కుంభకోణం చేస్తావు, ఎంత మోసం చేస్తావు?
నాలుగు దొంగలకు ఎక్కిమంటారేమో, మాకు ఎక్కడంటారు.
మరి ఏమైంది?
వాళ్ళ మనకి ఎక్కుతుంది.
నీ తిరుగుతున్నావు అనుకున్నావు, ఏంటి పిచ్చోళ్ళం అనుకున్నావు? మా భూమి కావాలను ఎవరు ఎవరి సొత్తు అనుకుంటావు?
అన్నారని ఏం దాకా న్యాయం సార్?
అది నీ సొత్తా?
నా నాకు చేసేసారు నీ కాలు మొక్తా చేసేస్తేనే నీకు ఎన్ని కావాలంటే అన్ని సార్, నీ కాలు మొక్తా సార్.
ఇంకోటి, ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగద్దు. ఏ జిల్లాలో ఎవరి ఇంట్లో ఉన్న ఆర్డీఓ ఒకటే ఇగో చిత్తశుద్ధితో పనిచేయరు.
తిరిగి తిరిగి నాకు
చిత్తశుద్ధితోనే గవర్నమెంట్ దండే ఉంటున్నావు కదా, న్యాయం చేస్తే చిత్తశుద్ధితో పనిచేయరు, అట్లా ఒప్పుకుంటాం.
మా పంట మొత్తం నాశనమైంది సార్. వాళ్ళని వచ్చేసేది సార్. నా నా నాకే సార్, నా బిల్డింగ్ నాది, మీరు కాదు సార్.
మీరు ఆర్డీఓ సీట్కు అర్హులే కాదు, మీరు ఆర్డీఓ సీటుకు అర్హులే కాదు మీరు.
మాకు తిరిగి తిరిగి మాకు ఆటో
ఎందుకంటే మూడేళ్ళ నుంచి తిరుగుతున్నా నేను, దగ్గర దగ్గర ఏ
మా పిల్లలు ఉన్నాయి సార్. ఏం చేయాలి
ఇది ఏంది సారు? ఇప్పుడు ఎక్కడైనా పోయినోడు జనం తెచ్చుకొని తాగడమే ఇది చేసేది మొత్తం ఇంతే. ఇప్పుడు ముప్పై ఎనిమిది గుంటలు మాదే, మా- మా దాంట్లో తీస్తున్నారు సార్. కూడా కొంచెం అర్థమవుతుంది కూడా, ఆయన కూడా మళ్ళీ వాళ్ళ దిక్కే తిరిగిండు సార్ కూడా. ఇది ఎంతవరకు న్యాయం సార్? మా దాంట్లో సగం మాకు ఇటువంటి అంటే.
మిమ్మల్ని పిలిచిందని
మాకు ఇప్పుడు ఏమంటుండు, న్యాయం చేస్తా, ఇప్పుడు కేసు చేస్తా, ఇప్పుడు ఇట్లా అంటున్నాడు.
న్యాయం చేస్తా, ఇప్పుడు కేసు చేస్తా ఇట్లా
ఇన్ని రోజులు మమ్మల్ని మాట్లాడనీయలే, మమ్మల్ని నోరెత్తనీయలే, వాళ్ళ కుర్చీ లేచి కూర్చుండబెట్టిండు.
మాట్లాడని సార్ తనియాలి
ఫేక్ అన్ని పట్టుకొని వచ్చినా కానీ వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఇచ్చేస్తుండు. ఈ రోజు మేము మాకు బాధ, మేము బాధితులము, మేము ఎన్ని బాధలు పడుతున్నాం కాబట్టి మేము మీడియా వాళ్ళని అందరినీ పిలిచినాం కాబట్టి మాకు ఇలా న్యాయం చేస్తా అంటుండు.
గట్లా చేస్తా సార్.
ఇన్ని రోజులకు వాళ్ళు ఎందుకు చేయలేదు సార్?
ఇయ్యాలి చేస్తా.
ఎందుకు సార్ మమ్మల్ని ఆఫీస్లో పడితే దింపిర్రు? మేము కూలీనాలు చేసి బతికేటోళ్ళం సార్. ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చినాక న్యాయం చేస్తా అంటుండు సార్. ఇది ఎక్కడ న్యాయం సార్? ఇన్ని రోజులు ఏమైపోయారు సార్? ఇన్ని రోజులు చేయొచ్చు కదా సార్ మాకు.
తిరిగి తిరిగి మా తిరిగి తిరిగి చెప్పులే అరిగినాయి సార్, నాకు మోకాళ్ళు అరిగినాయి తిరిగి తిరిగి.
మా ఒరిజినల్ కాగితాలు పట్టుకొని మాది మాకు చేయొచ్చు కదా సార్.
ఇప్పుడు మీరు వచ్చినాక ఇప్పుడు చేస్తాను అంటున్నారు.
ఇప్పుడు మీడియా వాళ్ళని పిలిపిస్తే మా బాధ తట్టుకోలేక మేము మీడియా వాళ్ళని పిలిపిస్తే ఇప్పుడు న్యాయం చేస్తా అని చెప్తుండు సార్ సారు, ఆడియో సార్ గారు.
మాకు మస్తు బాధ ఉంది సార్. మా పిల్లలు పిల్లలు చిన్నోళ్ళు, మీ కాలు మొక్కు సార్. ఎట్లా చేయాలి సార్ మేము?
ఏనాడు కోస్తారు, ఏనాడు కోస్తారు, ఏనాడు కోస్తారు, ఎప్పుడు కోస్తారు, ఏంటికి బాయ్ మీకు అవసరం?
రా అన్న, సరే ఇవాళ అయిపోతుంది. ఈ ఆఫీసు చుట్టూ తిరుగుడు తప్పుతుంది. దర్రి ఇటు రర్రి, ఇటు రా, నిలబడి రర్రి రా అన్న,
మా ఊరి మేము కోసుకుంటాము, ఏట్లా పోతుంది? అరే వాళ్ళు ఈడ లేరు, వచ్చి కోసుకుంటారు.
రా.
అంతా ఇంత అయింది. మళ్ళా ఆ వడ్లు రాలి అంతా పడుకుంది, కాలం కొట్టి అంత పడినది, ఇంత ఎత్తు అయింది మళ్ళా వరి.
హ్మ్. హ్మ్.
అరే రమ్మని ఫోన్ చేస్తే వీళ్ళు రారు, కొయ్యరు.
హ్మ్. హ్మ్.
ఇగో ఇది కొయ్యంగానే అలా పునాది తీస్తారట, పునాది తీస్తారట కొయ్యంగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ దిక్కు కోస్తూనే ఉంటే ఓ దిక్కు పునాది ఓడు తెచ్చి గడపారేసి తవ్వుతాడట.
హ్మ్.
ఇంతనే దున్తారట, దున్నేటోడు దున్తాట, పునాది తీసుకుంటాడు, పునాది తీస్తాడట, రేకులేస్తారట.
హ్మ్. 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 వీళ్ళేమో అ అధికారులు అధికారులు ఏమంటారు మరి?
ఇండ్లు ఇండ్లకు ఇండ్లకు ఎవరు
వీళ్ళు సాలరు.
సార్లు ఏమంటారు? అదే ఇప్పటిదాకా చెప్పే కదా వాళ్ళు.
హ్మ్.
అదే ఇక తిరగాక తిరగాక ఇది ఇంకేం చేస్తాం?
హ్మ్.
ఇక మేము పుట్టిన ఇక మా తాత నాడు నుంచి ఇక మేమే దున్నుతున్నాం, మేమే ఇదివరకు దున్నుకున్నాం. ఇదివరకు వాళ్ళకి అడుగు పెట్టినో లేడు.
హ్మ్.
మీరు ఊళ్ళే అరుచుకున్నా గంతే, మేము చెప్పినా గంతే.
వాళ్ళు ఎవ్వరు దున్నలే సార్, వాళ్ళ అయ్యలు దున్నలే, వాళ్ళ తాతలు దున్నలే, వాళ్ళు కూడా దున్నలే, వాళ్ళ కొడుకులు కూడా దున్నలే.
ఎవ్వరు వాళ్ళ అయ్యలు దున్నలే, వాళ్ళు దున్నలే. నా మొన్న నాకన్నా ముందు పుట్టిన లంజ కొడుకులు వాళ్ళు, నాకన్నా ముంగడ పుట్టిన వాళ్ళు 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 ఎంతటోళ్ళు వాళ్ళు మొన్న మొన్న పుట్టి ఇంత ఎత్తాయి పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కానీ ఇప్పుడు మంది ఉసురు పోసుకుంటారు.
ఇప్పటి వరకు మేమే పంట పండించుకుంటున్నాం, మేమే ఉన్నాం కబ్జాలో కూడా.
వాళ్ళు అంటుర్రు వరి ఎప్పుడు కోస్తావు, మేము తూకం పోసుకుంటాము అని అంటుర్రు సార్. మీకెందుకు, నా పొలం నాది, ఎవరు కోస్తారు అంటుండు. ఎవరు కోసేది అవసరం లేదు, నా పొలం నాది, నేను వరి కోసుకుంటా, పంట పండించుకుంటా, నా జాగాల కోసం మాత్రం బతకరని నేను అన్నా సార్.
ఉమ్,
నేను బతకరాని నేను అన్నా.
జేసీబీ ఎక్కిస్తా, అది ఎక్కిస్తా
ఉమ్,
నన్ను ఊకే నిన్ను జైలుకు పట్టిస్తా, నిన్ను ఇక్కడ పట్టిస్తా, అక్కడ పట్టిస్తా, అది నీది, ఆయా జాగ నాది అని అంటే, నీదెనకైతే జాగ నాది, నా తాత ముత్తాతలు మా తాత తరతరాలు తరతరాలు వంచిన భూమి మాది,
అంటున్నాడు.
ఉమ్,
మీది కాదు నాయన, మీకు దండం పెడతా, నా దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోరా అని నేను అన్నా సార్.
ఉమ్.
అన్నాక రాత్రిపూట మీటింగులు పెడుతురు సార్.
ఏమంటారు?
ఏమంటురా, ఇగో ఇవి పైసా పోతాము, పైసా పోసి వాళ్ళకు వాళ్ళకు పైసా పోసేసి వాళ్ళకి ఇచ్చేస్తాము, ఇక ఇది మనం ఆమె జాగల ఇల్లు గూల కొట్టుకొని ఆమె జాగల మనం ఉందాము అని అంటారు సార్. అట్టెట్లా ఉంటారు అని నేను అన్నా సార్.
ఉమ్, ఉమ్,
అట్టెట్లా అట్టెట్లా ఉంటారు, నా జాగలో నేను బరాబరు ఉంటా, ఎవరు వస్తారో అని నా దగ్గరకు వచ్చినాక నేను మాట్లాడతాను నేను అన్నా సార్.
ఉమ్,
ఇక మీటింగులే మీటింగులు, కొట్లాటలే కొట్లాటలు ఇక జరుగుతూనే ఉన్నాయి సార్.
ఉమ్,
నేను అక్కడ కూర్చుంటా కలా ఇక కుక్క మీద పెట్టి, నక్క మీద పెట్టి, అందరి మీద పెట్టి తిడుతురు సార్ నన్ను.
ఉమ్, ఉమ్. ఏమంటారు మొత్తం మీద ఏమంటారు అమ్మా?
నన్ను తిడుతురు సార్.
ఏమంటుండు మరి సారు?
సార్ ఏమంటుండు, ఇక రేపు రాస్తా మాపు రాస్తా రేణుగా ఇస్తా అంటుండు, ఎల్లుండ్రా ఇట్లా అంటుండు, ఇట్లా డేట్ పెడుతురు సార్, రేపు రా ఎల్లుండిరా ఇట్లా అంటున్నాడు.
ఇప్పుడు ఏమంటుండు అంటుంది సార్.
ఇప్పుడు ఏమంటుండు, చేస్తామంటుండు, నా న్యాయం న్యాయం చేస్తా అంటుండు, కేసు చేస్తాను అంటున్నాడు.
కేసు చేస్తా అంటుండు, న్యాయం చేస్తా అంటుండు. ఇప్పుడు
ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు.
మీరు వచ్చినాక అంటుండు.
వెంకటపూర్ అగ్రహారం, దోమాల రాములు నా పేరు, మనోహరాబాద్ మండలం. నేను మేము మాకు వారసత్వంగా వచ్చినట్టు భూమి, మేము మా రెండు కుటుంబాలది ముప్పై తొమ్మిది గుంటల భూమి. మా పాలివారు నకిలీ పా నకిలీ ఓఆర్సీలు సృష్టించి రెవెన్యూ వాళ్ళను ఆసరా చేసుకొని వాళ్ళను కుమ్మెకాయ వాళ్ళ కుమ్మెకాయ నకిలీ ఓఆర్సీలు నకిలీ సర్టిఫికెట్లు సృష్టించుకొని వాళ్ళు రెండు వేల పదిన రికార్డు మార్చి కబ్జా కాస్తులో మా ఆనవాదిగా మా కబ్జా కాస్తులో మా తాత ముత్తాతల నుంచి ఈ రోజు వరకు కూడా మేము కబ్జా కాస్తులో ఉన్నాం, పంటలు పండించుకుంటున్నాం, జీవిస్తున్నాము. అట్టి భూమికి మన మా పాలివారు రెండు వేల ఇరవై మూడున ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి ఆ దొంగ కాగితాలు పెట్టి కోర్టును మోసం చేసి మా మాకు మాకు తెలియకుండా ఇంజక్షన్ ఆర్డర్ తెస్తే అప్పుడు మేము ఇంజక్షన్ ఆర్డరు
ఫోర్జరీ డాక్యుమెంట్స్ సమర్పించిన వారికి సహకరిస్తూ ఇది చదువు, ఇది చూసుకుని
ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించిన వారిపై మేము ఎందుకంటే అధికారులను ఆఫీసుల నుండి తిరిగి అన్నీ కలెక్ట్ చేసుకొని వచ్చి, సార్ ఇవి దొంగ సార్, ఇవన్నీ వాళ్ళు మాకు మా మా భూమిని దొంగతనంగా వాళ్ళ పేరు మీద ఎక్కించుకోరు సార్ ఆ రెండు వేల పది నుంచి అని చెప్పేసి మేము ఆర్డీఓ గారికి దరఖాస్తు లేయంగా.
యాక్షన్ తీసుకోలేదు.
ఈ పదవి కాలం
దరఖాస్తులు ఇవ్వంగా యాక్షన్ తీసుకోలేదు. మేము కూడా ఇది ఈ రోజు వరకు కూడా మేము పోయిన నెల ఇరవై ఏడు తారీఖు దరఖాస్తు ఇస్తే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అవి ట్రాన్సాక్షన్ అయిన వాళ్ళను అయిన వాళ్ళు పది పదకొండు మంది మీద మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్. ఈ రోజు వరకు కూడా తీసుకోలేదు. నకిలీ అని తెలుసు, అన్నీ తెలుసు. మేము ఆ రోజు ఇరవై ఏడు తారీఖు నాడు ఇరవై అంతకుముందు వచ్చి అడిగితే మీ మీ మాకు దొంగ పాస్బుక్లు అని తెలుసు, కానీ అన్నీ తెలుసు మాకు, కానీ నేను చేయను, ఏం చేస్తారో చేసుకోపోరి, అవన్నీ నాకు తెలిసే చెప్తున్నా అని చెప్పిండు సార్. అప్పుడే మేము పై అధికారులకి పోయి ఎస్సీ ఎస్టీ కమిషన్కి పోయినాము, హెచ్ఆర్సీ పోయినాము. ఆడికెళ్ళి ఇట్లా అన్యాయం చేసి ఆర్డీఓ గారు అని చెప్పేసి లోకాయుక్త పోయినాము, కలెక్టరేట్ పోయినాము, చీఫ్ సెక్రటరీ పోయినాము. అన్ని ఆఫీసులు తిరిగి తిరిగి నిన్న సాయంత్రం కలెక్టర్ గారు కలిసి మేము హ్యాండ్గా పర్మిషన్ తీసుకొని ఇచ్చి ఈ రోజు నాడు తూప్రాన్ విలేకరులను అందరికి ఇంటిమేషన్ ఇచ్చి అందరినీ పోగు చేసి అందరి ముందట అక్కడ బాధ చెప్పుకుంటే అప్పుడు ఏమంటుండంటే ఈ రోజు నాడు ఈ రోజు నాడు అంటున్నాడు, ఇప్పుడు నేను చేస్తాను, అవి దొంగ అని తెలిసింది, ఇప్పుడు తెలిసిందని అది కన్వే చేస్తున్నాడు.
బాధ చెప్పుకున్నాం, బాధ చెప్పుకున్నాం. ఇప్పుడు ఇలా కేసు కాదు,
అధికారులను కూడా కన్వే, విలేకరులను కూడా కన్వే చేస్తున్నాడు, మమ్మల్ని కూడా కన్వే చేస్తున్నాడు. కానీ ఇంతకుముందు ఇంత క్లుప్తంగా కూడా మాట్లాడలేదు మాతో, ఇంత కూడా సహకరించలేదు. మాకు అన్యాయం చేయాలనే తలుచుకున్నాడు సార్. అందులో సార్ ఇక కొంత రాజకీయ నాయకులు ఉన్నారు దీంట్లో తొత్తుగా, వీళ్ళంతా కుమ్మేకాయరు.
ఎందుకు ఎందుకు అట్లా చేసిండు మరి? ఎన్- ఎందుకు చేయలేడు మీకు న్యాయం? ఉమ్, ఉమ్,
ఆర్డీఓ గారు, ఇందులో మాజీ నక్సలైట్ ముత్యాలు, వీళ్ళంతా మాజీ మాజీలంతా, ఒకడు డీలరు మనే నాగేష్, బలరాజు శశికళ.
ఉమ్, ఉమ్. ఎన్ని రోజులు తిరుగుతురు ఆఫీస్ చుట్టూ?
మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సార్.
ఏ ఆర్డీఓ ఈయననేనా?
ఆర్డీఓ ఈయనే సార్, ఆర్డీఓ గారు ఈయననే, ఏం జయచంద్రారెడ్డి సార్, జయచంద్రారెడ్డి ఆర్డీఓ గారే.
ఏం పేరు? ఉమ్.
మూడు సంవత్సరాల నుంచి సార్.
ఫైనల్గా ఏమంటుండు? ఫైనల్గా ఏమంటుండు?
ఫైనల్ ఏమంటుండు, ఇప్పుడు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కడతా మీరు వెళ్ళండి అంటుండు సార్.
ఉమ్.
నేను చేస్తా అంటుండు.
ఎన్ని రోజుల నుంచి ఎందుకు కట్టలేడు అంటుండు? కట్టలేట?
ఆహా, నాకు అందులో సందేహం ఉంది, అందులో వాళ్ళకు ఉన్నది అనుకున్నా నేను.
వాళ్ళు పేదోళ్ళు
అదే వాళ్ళ వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు పేదోళ్ళు అంట, మేము పేదోళ్ళం కాదంటే వాళ్ళు పేదోళ్ళు అట సార్. అట్లా చేసేసి మేము పేదోళ్ళం, మాకు కూడా అదే ఉందని చెప్పేస్తే ఇప్పుడు ఫైనల్గా అంటుండు సార్. విలేకరుల ముందర ఏమంటుండంటే, సార్ల ముందట ఏమంటుండంటే, ఇప్పుడు నేను చేస్తా కేసు కడదామని పేదోళ్ళని ఊరుకుంటున్నా అంటుండు సార్.
కేసు కడదామంటే వాళ్ళు పేదోళ్ళు అని ఊరుకుంటున్నారు. ఇది మనోరాజ్ మండల్, వెంకటాపూర్ అగ్రహారం విలేజ్. వెంకటాపూర్ అగ్రహారం విలేజ్లో ఇనాం భూమి సార్. ఇనాం భూమి మూడు వందల పదిహేడు సర్వే నెంబర్లో పంతొమ్మిది ముప్పై తొమ్మిది గుంటలు ఉంటుంది. ముప్పై తొమ్మిది గుంటలకి నకిలీ ఓఆర్సీలు క్రియేట్ చేసి ఆర్డీఓ గారి హియరింగ్లో ఇచ్చారు అపోజిట్ వాళ్ళు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఇప్పటి వరకు మేము సిద్దిపేట ఆర్డీఓ నుంచి తీసుకొచ్చి సబ్మిట్ చేసింది. ఇక్కడ బాధితులు ఇచ్చిందేమో రిసీవ్ చేసుకోలేదు. ఫేక్ ఓఆర్సీ సబ్మిట్ చేసిన వాళ్ళే మాత్రం ఫైల్ కట్టారు. అందులో అరవై రెండు పేజీలకి ఇరవై ఆరు పేజీలే ఇచ్చారు. మిగతా పేజీలని ఆ ఫేక్ ఓఆర్సీ పేజీలని ఆర్డీఓ ఆఫీస్లో దాచిపెట్టారు. అది కలెక్టరేట్కి పంపించారు. కలెక్టరేట్ సిద్దిపేట ఆర్డీఓ గారి రిపోర్ట్ ఇచ్చిండు. ఇక్కడ తూప్రాన్ ఆర్డీఓ గారికి మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పంపించినాము. క్లియర్గా డాక్యుమెంట్స్ అన్నీ ఉండి కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారి సిబ్బంది దొంగ పాస్బుక్లు, దొంగ ఏది క్రియేట్ చేసినటువంటి ఓఆర్సీ, ఫేక్ ఓఆర్సీ ఆఫీసు ముఖంగా దాచిపెడుతున్నారు. నిందితులకు సహకరిస్తున్నారు.
ఇప్పుడు ఏమంటారు సార్ అడిగితే?
అడిగితే సార్ ఏమంటున్నారంటే, నేను అవి దొంగ కాగితాలని నాకు తెలుసు, అవి నాకు తెలిసినాక నాకు కొత్తగా ఏం చెప్పకు, ఇక్కడ ఆఫీస్ నాది, ఇక్కడ ఏ డిసిషన్ తీసుకున్నా ఏ నిర్ణయం చేసుకున్నా నా ఇష్టపూర్వకంగా ఉంటుంది, ఏదైనా ఉంటే నా మీద ఎక్కడైనా కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ చేసుకోండి, నా దగ్గర ఏం మాట్లాడకు బయటకు వెళ్ళి మాట్లాడని చెప్తున్నాను. ఇరవై ఏడు తారీఖు నాడు, అక్టోబర్ ఇరవై ఏడు తారీఖు నాడు కలెక్టరేట్లో ఆర్డీఓలో రెండు జాగాలో కూడా రెండు ఆఫీసులలో ఫిర్యాదులు ఇచ్చినాం. కలెక్టరేట్లో ఇచ్చినటువంటి ఫిర్యాదు రికార్డు ఎంట్రీ చేసారు, కానీ ఆర్డీఓ ఆఫీస్లో ఇచ్చింది నేటి వరకు కూడా ఎంట్రీ చేయలేదు. దాంతోపాటు ఇంకా రెండు అభ్యంతర పత్రాలు వేరే సర్వే నెంబర్ మీద ఇచ్చినాం, అవి ఎంట్రీ చేసారు. కానీ ఫేక్ ఓఆర్సీల గురించి ఇచ్చినటువంటి కంప్లైంట్ని ఆర్డీఓ ఆఫీస్లో నేటి వరకు కూడా ఇంత ఎంట్రీ చేయలేదు, రికార్డు నమోదు చేయలేదు. అది వాస్తవంగా ఏంటంటే నిందితులను ఆఫీస్ ముఖంగా దాచిపెడుతున్నారు, వాళ్ళ వాళ్ళ తప్పులని బహిర్గతం కాకుండా తొక్కిపెట్టేస్తున్నారు. ఆఫీసే ఆర్డీఓ గారు వాళ్ళ పేర్లు
ఓల్ మీ ల్యాండ్ ఇట్లా చేసి ఓల పేరు మీద
నిందితులు దోమల పరశురాములు, దోమల.
రాములు, దోమల పరశురాములు, దోమల నరసింహులు, దోమల లక్ష్మి, దోమల బాలే నలుగురు. వాళ్ళతో పాటు వాళ్ళ నుంచి ఓఆర్సీ పొందకుండానే వాళ్ళు అమ్మినటువంటి భూములు కొన్నోళ్ళు వాళ్ళకి ఇచ్చిన సలహాలతోని దొంగ పత్రాలు క్రియేట్ చేసి వాళ్ళను మిళితం చేసుకొని తయారు చేసిరు అవి.
సార్ ఏమంటున్నారు మరి?
సారు నేను అవి తెలుసు, నేను ఏమి యాక్షన్ తీసుకోను, నేను ఇచ్చింది కాదు.
ఆర్డీఓ సార్ ఇప్పుడు ఏమంటాడు? ఇప్పుడు ప్రజెంట్ ఏమంటున్నారు?
ఇప్పుడేమన్నా ప్రజెంట్ ప్రజెంట్ ఏమంటుండు చెప్తే.
ఇప్పుడు ప్రజెంట్ ఏమంటున్నారంటే ఇప్పుడు కేసు కడతా అంటున్నారు, ఇప్పుడు కేసుకు రెఫర్ చేస్తా అంటున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు?
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.